ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో పెళ్ళైన 6 నెలలకే భార్యాభర్తలు ఎడమకం పెడమకంగా ఉంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం నాడు జాజికాయ తీసుకోండి, సోమవారం నాడు జాపత్రి తీసుకోండి, మంగళవారం నాడు లవంగాలు తీసుకోండి, అలాగే గురువారం నాడు వక్క పొడి తీసుకోండి, శుక్రవారం నాడు యాలక్కాయ తీసుకోండి. అలాగే ఈ ఏదైతే తీసుకున్న పదార్థాలని శనివారం నాడు కొద్దిగా తేనె కలిపి దంచి ఉండలు చేయండి. రాత్రి పడుకునే ముందు రోజుకు ఒక ఉండ చొప్పున క్రమం తప్పకుండా, అంటే 21 రోజులు కానీ 45 రోజులు కానీ బుగ్గన పెట్టుకోండి. చిన్న ఉండ. దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. తర్వాత సంసార జీవితంలో ఇబ్బందులు తొలగిపోతాయి. ఇది చేసి ప్రయత్నం చేసి కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.